చరిత్ర చూడని విధంగా విజయవాడను వరద ముంచెత్తడంతో లక్షలాది జనం నిరాశ్రయులై చాలా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో రాష్ట్రమంతా వారికి అండగా నిలబడి ఆపన్న హస్తం అందించాలని చిత్తూరు జిల్లా టీడీపీ టీఎన్టీయూసీ అధికార ప్రతినిధి జి జ్యోతి నాయుడు పిలుపునిచ్చారు. సోమవారం నగరి పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. విజయవాడలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూస్తుంటే కళ్ళు చమురొస్తుందన్నారు. సాటి మనిషి ఆపదలో ఉంటే ఆదుకోవడం మానవ ధర్మమని దీన్ని గుర్తించి రాష్ట్రంలోని సినీ పెద్దలు, ప్రముఖులు, స్వచ్ఛంద సేవా సంస్థలు వారికి అండగా నిలవాల్సిన తరుణమీదన్నారు. ఇప్పటికే తాను ముఖ్యమంత్రి అన్న స్థాయిని కూడా మర్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా అవసరాలు తీర్చడానికి నడుం బిగించారన్నారు. అక్కడే కార్యాలయం ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ సహాయ కార్యక్రమాలు అందిస్తూ ఇది వరకు ఏ ముఖ్యమంత్రి చేయని సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని ఆయనకు మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నానన్నారు. ఆయనతో పాటు అందరూ కలిసి సహాయ కార్యక్రమాలు చేపడితే విజయవాడ నగరం త్వరగా కోలుకుంటుందన్నారు.
ఎప్పుడు లేని విధంగా రావటం చాలా దురదృష్టం. ఈ సమయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమించి ముందు జాగ్రత్త చర్యగా మరియు 2-3 రోజులు ఒక కలెక్టరేట్ ఆఫీస్ను అక్కడే ఏర్పాటు చేసుకుని క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకెళ్ళి వారికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, నీటి పదార్థాలు, నీరు ఇలాంటి వస్తువులన్నీ కూడా వారి సమగ్రంగా వారికి అందేటట్టు చూడటం, వారిని హక్కును చేర్చుకుని మాట్లాడటం చాలా సంతోషకరమైన విషయం. మహానుభావుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు ఎంతో శ్రమతో రాత్రనక పగలనక అక్కడే ఉండి ఈ ప్రజల్ని ఆదుకోవటం చాలా సంతోషకరమైన విషయం. ఈ సమయంలో, ఈ సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద హీరోలు అయితేనేమి, ప్రముఖులైతేనేమి, ప్రముఖ సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా దయచేసి వేడుకోవడం ఏమిటంటే, ఈ యొక్క విపత్కర పరిస్థితుల్లో అందరూ కూడా ఆ ప్రజలను, ఆ వరద బాధితులను ఆదుకోవాలని చెప్పి మనసారా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఎక్కడైనా సరే దేశంలో ఎక్కడ జరిగినా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి హీరోలు, సంబంధిత స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుండి ఆదుకునే సందర్భాలు ఎన్నో కోకలరు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ, విశాఖపట్నం, తదుపరి గుంటూరు ఈ ఏరియాలో జరగటం ఇది చాలా బాధాకరమైన విషయం. దీన్ని అందరూ కూడా చక్కగా ఆదుకోవాలని చెప్పి సినీ పరిశ్రమ పెద్దలు ముందు దిగి వారికి కావాల్సినటువంటి ఆహార పదార్థము వెంటనే అందజేసి వాళ్ళని ఆదుకోవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఇప్పటి వరకు అయితే భవానీ సింగ్, భవానీ నగర్, ఫిల్మ్ నగరు ఈ ఏరియాలో కూడా చాలా వరద బాధితులు ఉన్నారు. వారందరూ కూడా పునరావాస కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ ఇప్పటివరకు 78 పునరావాస కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారందరూ కూడా ఆదుకోవటం, సుమారు 20-30 బోట్లతో వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలు జరపటం, కేంద్ర ప్రభుత్వ సహాయంతో నావీ వారు 4 హెలికాప్టర్లు కూడా, నావీ హెలికాప్టర్ కూడా ఇప్పటివరకు పనిచేస్తున్నాయి. ఇంకా మరియు ఇంకా 6-7 హెలికాప్టర్లు వచ్చి వారిని అంతా ఆదుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఇప్పటివరకు ప్రభుత్వం తరఫున స్వచ్ఛంద సేవా తరఫున వారి పర్యవేక్షణలో 2,95,000 మందికి ఆహార పదార్థాలు అందజేయటం చాలా సంతోషకరమైన విషయం. అదే సమయంలో పునరావాస కేంద్రాలు కూడా ఇప్పటి వరకు కూడా 84 పునరావాస కేంద్రాలు ఉంది. మరి ఇంకొక 50-60 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారిని కూడా ఆదుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. అదే సమయంలో 1,35,000 విద్యుత్ కనెక్షన్లు తొలగిపోతే వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన ఈ యొక్క చర్యలు చేసి సుమారు 1,10,000 కనెక్షన్లు ఇప్పటికిప్పటికి పునరుద్ధరించడం ఇది రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప విషయం. ఈ విషయాన్నంతా కూడా మనం ఎందుకు చెప్తున్నామంటే మన గౌరవ ముఖ్యమంత్రులు ఎంతో రాత్రనగా పగలనకుండా అధికారులని సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామంటే ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ యొక్క నాయకుడు చేయలేని పని చేస్తున్నా అంటే వారికి అందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను, వారికి ప్రణామాలు ఇస్తున్నాం. అదే సమయంలో హీరో పెద్దలు, సినీ హీరో పెద్దలు, స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, వారిని ఆదుకోవాలని మనసారా వేడుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో నగిరి గౌరవనీయుల నగిరి శాసనసభలో చిన్నపాటి వర్షం పడితే వెంటనే స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఎక్కడెక్కడ నీళ్ళు నిల్చున్నా, ఎక్కడ ఇబ్బంది పడుతున్నా వారికి వెంటనే బియ్యం కానీ ఆహార పదార్థాలు కానీ ఇచ్చి ఆదుకున్నటువంటి సందర్భాలు ఉంది. అలాంటి ఈ యొక్క రాష్ట్రంలో మనందరూ కూడా చేయూతనిచ్చి సినీ